ఓం నమో వెంకటేశాయ. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ రోజు రానే వచ్చింది. అది వైకుంఠ ఏకాదశి. మనము కరెక్ట్గా ఇవాళ నుంచి నెల రోజుల గడువులో ఉన్నాము. జనవరి 10వ తారీఖున వైకుంఠ ఏకాదశి, 11వ తారీఖున ద్వాదశి. ఆ కలియుగ వైకుంఠవాసుడైన ఆ వెంకటేశ్వరుణ్ణి వైకుంఠ దర్శనం చేసుకోవడం నిజంగా ఎన్నో జన్మ జన్మల పుణ్యము. మా వైకుంఠ ద్వారంలోకి వెళ్తే మరు జన్మ ఉండదని ఎంతోమంది భక్తులు భావించే ఆ పుణ్యకార్యము ఇంకా నెల వ్యవధిలోకే వచ్చేసాము. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి ఆ దర్శనం. ఆ రోజున గుడి అలంకరణ కానీ ఎంతో శోభితంగా, ఆనంద శోభితంగా పూలతో ఎంతో అలంకరిస్తారు. ఎన్నో వేల టన్నుల పువ్వులతో ఆ గుడిని అలంకరించే విధానం కానీ, ఆ వైకుంఠ ద్వారంలో నుంచి లోపలికి వెళ్ళినప్పుడు కలిగే మధురానుభూతిని నిజంగా మనము వర్ణించలేము. అంత అద్భుతంగా ఉంటుంది. ఆ భగవంతుడి దయ వల్ల నేను 2 సార్లు చేసుకున్నాను ఆ వైకుంఠ దర్శనం. నిజంగా మహా అద్భుతం. అది కూడా మన అదృష్టమే. ఇదివరకు వైకుంఠ ద్వాదశి, ఏకాదశి మాత్రమే దర్శనం కల్పించేవారు. కానీ భక్తుల యొక్క కోరిక ఆ వైకుంఠ ద్వారంలో నుంచి వెళ్ళాలని ఆ స్వామివారి అనుగ్రహం వల్ల దాన్ని 10 రోజులకి టీటీడీ వాళ్ళు భక్తులకు అవకాశం కల్పిస్తున్నారు. అయితే ఆ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి చాలామంది 2-3 నెలల ముందు నుంచే చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమిటి అంటే కనుక ఇప్పుడు రోజుకి 4000 టికెట్లు చెప్పిన 10 రోజులకి 40,000 టికెట్లు ఆన్లైన్ టికెట్లు ఆన్లైన్ కోటా ద్వారా రిలీజ్ చేయడానికి టీటీడీ సంసిద్ధమవుతుంది. అదే రకంగా ఆ రోజున ఫ్రీగా అంటే సర్వదర్శనం ఏ టికెట్ లేకుండా వచ్చే భక్తులకు 40,000 నుంచి 50,000 భక్తులకి ఆ దర్శన భాగ్యం కల్పించడానికి కూడా టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. నిజంగా ఇప్పుడు వచ్చిన టీటీడీ కొత్త చైర్మన్ భక్తుల యొక్క కోరికలను తెలుసుకుంటూ వాళ్ళని ఎప్పటికప్పుడు అక్కడ సమస్యలను తెలుసుకుంటూ భక్తులకు సౌకర్యవంతమైన అవకాశాలు కల్పించడానికి నిజంగా ఆ చైర్మన్ బిఆర్ నాయుడు గారు చాలా బాగా పనిచేస్తున్నారు. అలాగే వాళ్ళ తరహా సిబ్బంది కానీ, వాస్తు మెంబర్లు కానీ, అందరూ బోర్డు మెంబర్స్ కూడా చాలా బాగా భక్తులకు సేవలు అందిస్తున్నారు. లడ్డూలో కూడా నాణ్యతను బాగా మెరుగుపరిచారు. లడ్డు తినబుద్ధి రావడానికి ఎంత మధురంగా ఉందంటే అంత మధురంగా ఉంది. సో నిజంగా కలియుగ వైకుంఠ అని దర్శనం అందరికీ కలగాలని కోరుకుంటూ ఆ డేటును కూడా త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నారు. 18వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో మనకైతే టికెట్లు రిలీజ్ అవ్వబోతున్నాయి. కానీ ఆన్లైన్లో 4000 మాత్రమే అవైలబుల్ అవుతుంది. దానివల్ల రోజుకి 4000, 10 రోజులు దర్శనంలో మనము 40,000 టికెట్లు మాత్రం మనం దర్శించుకోగలము. అందుకని కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఆ దర్శనం చేసుకోవాలని, ఆ భగవంతుడు మీకు అనుగ్రహాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఇలాంటి మంచి మంచి విషయాలు ఎన్నో మీకు షేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు వీడియోకి సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే సజెషన్ చేసుకోండి, చెప్తే మార్చుకుంటాను. ఓం నమో వెంకటేశాయ.